Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ నవంబర్ మూడవ తేదీ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మనం చేరి ఉన్నాం. ప్రియులారా, గత పది నెలలు ఆ దేవదేవుడు తన ఉచిత కృపలను మనల్ని కాచి కాపాడి ఈ పదకొండవ నెలలో మూడవ తేదీలో చేర్చారు. నిన్నటి దినము మా బోగోలు బిట్రగుంటలో ఆల్ సోల్స్ డే జరిగింది. నేను నిన్న కూడా ప్రస్తావించాను. ఎక్కడి ఇక్కడి నుంచో వాళ్ళ పితరులను చూసుకోవడానికి వాళ్ళ యొక్క సంతానం ఇక్కడికి రావడం జరిగింది. చాలా దూర ప్రాంతాల నుంచి చాలా వెహికల్స్. మేమంతా విద్యుత్ అలంకరణ చేసాం. చక్కగా దైవజనులు అందరూ వచ్చారు, పాటలు పాడారు, ప్రార్థనలు చేశారు. చాలా చక్కగా అరేంజ్మెంట్స్ చేసాం మేము కమిటీగా, సెమిటరీ కమిటీ. అయితే అక్కడ నాకు బోధపడిన విషయం ఏంటంటే, ఎంత ధనమున్నోళ్ళైనా ఎంత పేదవారైనా ఇక్కడికి రాక తప్పరు. ఇక్కడ కాకపోతే ఇలాంటి సెమిటరీ మరొకటి. కొంతమందికి సెమిటరీలు కూడా దక్కవు. ఆ శవం ఎటు వెళ్ళిపోతుందో కూడా తెలియదు, ఏమైపోతుందో కూడా తెలియదు. బాగుగా సమాధి చేయబడిన వాడు దూసిపోయిన పిండముతో సమానము అంటాడు. సమాధి బావుగా చేయడం కూడా దేవుని కృప అది. నేను నిన్న ప్రస్తావించాను కదా, ఆశీర్వాదం మాస్టారు నిన్న సమాధి కార్యక్రమం కూడా చాలా బాగా జరిగింది. కావున ప్రియులారా, ఎంతకాలం మనం జీవించినా ఒక దినము చేరవలసిన ఈ బాడీ చేరవలసిన స్థలం అది. ఆత్మ తాను దయచేసిన దేవుని యొద్దకు వెళ్ళిపోతుంది. కావున గర్వపడకూడదు అంటాం. దేనికి దేనికి గర్వపడకూడదు.
ఇక్కడ పరమగీత ప్రసంగ వాహినిలో మనం ధ్యానం చేసుకుంటూ వస్తూ ఉన్నాం కదా. ఒకటవ అధ్యాయము పద్నాలుగో వచనానికి మనం వచ్చాం. పదమూడవ వచనం అయిపోయింది. నా ప్రియుడు నా రొమ్మున నుండు గోపరసమంతా సువాసన గలవాడు. గోపరసం గురించి చెప్పుకున్నాం. సువాసన ఈ లోకానికి పరిమళ వాసనగా ఉండాలి, సువాసనగా ఉండాలి. పరిమళ తైలం నీవే, ప్రియులరా, పరిమళ వాసనగా ఉండాలి. యేసుక్రీస్తు ప్రభు పరిమళ వాసనగానే ఈ లోకంలో జీవించారు. అందుకే జాన్ వెస్లీ అన్నగారు ఈ పాట వలె వాడతాడు. పరిమళ తైలం నీవే, తరగని మకరందం నీవే. పరిమళ తైలము ఆయన. మరి ఆయన బిడ్డలమైన మనం మనం కూడా లోకానికి పరిమళ తైలంగానే ఉండాలి, సువాసన ఇచ్చే బిడ్డలుగా ఉండాలి. మంచి వాసన అంటే పరిమళ తైలం కంటే మంచి పేరు మేలు. ఏమండి, మంచి సువాసన అంటే అర్థం ఏంటంటే మంచిగా జీవించడం, మంచి పేరు కలిగి జీవించడం. మంచి పేరు ఎవరికి వస్తుంది? చాలామంది పొరపడుతున్నారేమో, ధనం గల్లోళ్ళకు, పదవి గల్లోళ్ళకు, హోదా గల్లోళ్ళకు, ఒక మంచి స్థాయి గల వాళ్ళకి వాళ్ళకి మాత్రమే మంచి పేరు కానే కాదు. ఒకని ప్రవర్తన వారికి మంచి పేరు తెచ్చిపెడుతుంది. అది దేవుని గ్రంథం చెప్పే మాట. ప్రియా దేవుని బిడ్డలారా, లోకాన్ని ఏలిన వారు చాలామంది ఉన్నారు. వాళ్ళు చెడ్డ పేరు తెచ్చుకున్నారు, వాళ్ళు రాజులే. అలాగే ఈ మధ్య కాలంలో మన ఏలికలు కూడా చాలామంది ఉన్నారు. కొందరు మంచి పేరు, కొందరు చెడ్డ పేరు తెచ్చుకున్నారు. మంచి చేస్తే మంచోడు అంటారు, చెడ్డ చేస్తే చెడ్డోడు అంటారు. దాన్ని ఏముంది, అది లోకం తీరు. కాబట్టి సువాసన కలిగిన జీవితం జీవించాలి. అది ప్రభుకు ఇష్టమైన జీవితము, దేవునికి ఇష్టమైన జీవితం. సు అంటే మంచి, మంచి జీవితం జీవించు. నా చేత కావట్లే, చేత కానే కాదు, నువ్వు జీవించలేవు. కానీ అయితే దానికి ఎట్లా? యేసయ్య దగ్గరికి రా, ఆయనకి నేను నువ్వు సమర్పించుకో. ఆ ప్రభువారు నీకు మంచి జీవి జీవితం ఇస్తారు. ఆయన జీవించి చూపించాడు కదా మాదిరి. నేనే మార్గం అన్నాడు కదా, ఆ మార్గంలో నడువు. నడవాలంటే ఆయన చేతికి నీ చేయి ఇవ్వాలి. పరిశుద్ధాత్మ దేవుణ్ణి పొందుకోవాలి. పరిశుద్ధాత్మ దేవుని సహాయంతో నడవాలి. కాబట్టి ప్రియా దేవుని బిడ్డలారా, సువాసన కలిగి లోకంలో జీవించుముగాక. అలాంటి కృప నా ప్రియుడైన యేసయ్య మనందరికీ దయచేయనుగాక. ఆమేన్. దేవుడి వాక్యము దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థించమనండి. మహోన్నతుడా స్తోత్రం, మహిమాన్వితుడా స్తోత్రం. ఈ వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసునామం పేరిట వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. Have a good day. ఈ దినమంతా ఆ దేవదేవుని కృపాక్షేమములే మీ వెంట వచ్చునుగాక. హల్లెలూయా.